వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు వైసీపీ అధిష్టానం గట్టి షాక్ ఇచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించినట్టు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాసేపటి క్రితమే ఒక ప్రకటన విడుదల చేసింది. తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి ఈ మేరకు ప్రకటన వచ్చింది. మరోవైపు అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా గుడివాడ అమర్నాథ్ను, విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా కేకే రాజును వైఎస్ జగన్ నియమించారు. దువ్వాడ శ్రీనివాస్కి ఇది బిగ్ షాక్ అనే చెప్పాలి. మరోవైపు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను తరచూ వివాదాలు వెంటాడుతున్నాయి. భార్యతో విభేదాల నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ చర్చనీయాంశమయ్యారు. అన్ని చోట్ల ఆయన గురించే చర్చ. దాదాపు 3 నెలల పాటు ఈ వ్యవహారం నడిచింది. ఆ తర్వాత దివ్వెల మాధురి వ్యవహారంతో ఇటు మీడియాలో కూడా అటు సోషల్ మీడియాలో కూడా హాట్ టాపిక్ అయ్యారు. దువ్వాడ కుటుంబ వ్యవహారం కాస్త సద్దుమణిగిన సమయంలో దివ్వెల మాధురితో తిరుమల పర్యటన, దాంతో కేసులతో మరోసారి హాట్ టాపిక్ అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన శ్రేణులు ఫిర్యాదు చేశారు. మరోసారి దువ్వాడ వార్తల్లో నిలిచారు. పార్టీకి ఇది చెడ్డ పేరు కూడా తీసుకువస్తోందంటూ వైసీపీ శ్రేణులు కూడా దీనిపై కామెంట్లు చేశారు. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ డాక్టరేట్ వ్యవహారం కూడా ట్రోలింగ్ అయింది కొద్ది రోజుల క్రితం. ఇక యూజీసీ అనుమతి లేని యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో దువ్వాడ శ్రీనివాస్ను పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేశారు. అది అసలు డాక్టరేట్ అవుతుందా అంటూ ఒకసారి మీరే చెక్ చేసుకోండి అంటూ కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ ఎదుర్కొన్నారు ఆయన. ఇక డాక్టర్ అంశం ముగిసేలోపు మరో వివాదం. దువ్వాడ కరెంటు బిల్లులు కట్టలేదని దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ నిలిపివేశారు. విద్యుత్ శాఖ అధికారికి దువ్వాడ ఫోన్ చేయడం, ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరోవైపు దువ్వాడ కుటుంబ వివాదం సమయంలో వైసీపీ దువ్వాడను టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించింది. ఆ బాధ్యతలు పేరాడ తిలక్ అప్పగించింది మరో కీలక నాయకుడు. ఇప్పుడు క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడ్డారంటూ దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇది వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు గట్టి షాక్ అనే చెప్పాలి. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఆయన్ని బయటకు పంపించిందనే చెప్పాలి. కొద్ది రోజులుగా కుటుంబ గొడవలతో దువ్వాడ వార్తల్లో నిలిచారు. ఇంకా మాధురితో ఆయన ప్రేమాయణం సాగిస్తున్నారు. భార్యకు విడాకులిచ్చి మాధురిని రెండో వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. మొత్తానికి కాస్త లేట్ అయిందంటూ కొందరు కౌంటర్లు కూడా ఇస్తున్నారు ఈ వ్యవహారంపై. అయితే వైసీపీకి చాలా వరకు దీనివల్ల డ్యామేజ్ కూడా ఇప్పటికే జరిగిపోయిందంటూ కూడా కొందరు కౌంటర్లు ఇస్తున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్పై తీసుకున్న నిర్ణయంపై మీరేమంటారో తప్పక కామెంట్లో తెలియచేయండి.